డెబ్బై ఎనిమిదవ స్వతంత్ర దినోత్సవ వేడుకలు డెబ్బై ఆరవ వార్డు బాబు జగజ్జీవనరావు కాలనీలో ఉన్న ఇంగ్లీష్ మీడియం స్కూల్లో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని ముఖ్య అతిథిగా వార్డు కార్పొరేటర్ గంధం శ్రీనివాసరావు పాల్గొని జాతీయ జెండా ఆవిష్కరించారు. స్వతంత్ర దినోత్సవం సందర్భంగా పలువురు విద్యార్థులు సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించారు. కార్యక్రమంలో స్కూల్ ప్రిన్సిపల్ రాము, కాలనీ పెద్దలు కోన చిన్న అప్పారావు, ములకలపల్లి ఈశ్వరరావు, కాకినాడ పెంటారావు, రమణ తదితరులు పాల్గొన్నారు.
మన భారతదేశంలో ప్రతి ప్రాంతంలో కూడా ఈరోజు పండుగ వాతావరణంలాగా ఈ ఆగస్టు పదిహేను జరుపుకోవడం చాలా శుభపరిణామం. ఎందుకంటే పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పద్నాలుగు అర్ధరాత్రి పదిహేను తెల్లవారి పదిహేను మన భారతదేశంలో స్వతంత్ర రావడం, నాటి నేటి వరకు కూడా ఆ రోజు త్యాగం చేసి త్యాగమూర్తి అనేక మంది ప్రాణాలు అర్పించి మనకి భారతదేశంలో స్వాతంత్రం తీసుకురావడం ఈరోజు మనం హ్యాపీగా ఈ భారతదేశంలో ఉన్న స్వాతంత్రం అనుభవిస్తున్నాం, స్వేచ్ఛ అనుభవిస్తున్నాం. దానికి కారణం ఏంటంటే అనేక త్యాగ అనేక మంది పెద్దలు దేశం కోసం ప్రాణం త్యాగం చేయడం. అదే విధంగా మనకి ఈరోజు స్కూల్లో ప్రతి స్కూల్లో మాస్టర్ గారు ప్రతి కార్యక్రమం కూడా కమిటీ వారిని అదేవిధంగా అందరూ కూడా ఈ కార్యక్రమానికి ఆహ్వానం జరుగుతుంది. ఆగస్టు పదిహేను కానీ రిపబ్లిక్ డే కానీ స్కూల్లో పాతి ముప్పై మంది స్ట్రెంత్ నుంచి రోజు సుమారుగా నాకు తెలిసి ఐదు వందల పైసలకే పెరిగినారంటే మన మాస్టర్ రామ్ మాస్టర్ గారితో పాటు టీచర్స్ శ్రద్ధ ఎంత సాలరీ ఇస్తున్నాం కాదు, పిల్లలకి మనం ఏ విధంగా మనం తయారు చేసాం, ఏ విధంగా బాగా చదువు చెప్పాం, స్కూల్ మంచి పేరు రావాలి. స్కూల్లో చదువుతున్న తల్లిదండ్రులు కూడా మా అబ్బాయి పలానా స్కూల్లో చదువుతున్నాడు, బాగా చదువుతున్నారు, ఈ దేశం కోసం కానీ ఈ ప్రాంతం కోసం కానీ మన పిల్లలు బాగా చదువుకోవడం మనకి మంచి ప్రయోజనం కావాలనే ఆలోచన ప్రతి తల్లిదండ్రులని మనకి మంచి పేరు రావాలి, భవిష్యత్తు పిల్లలు ప్రయోజనం కావాలనే ఆలోచనతోనే పిల్లలందరినీ బాగా చదువు చెప్పడం జరుగుతుంది. గతంలో ఒక three months four months back ఒక సైన్స్ ఫేర్ పెట్టారు, చాలా బాగా ఏర్పాటు చేపించారు. ఎందుకంటే సైన్స్ ఫేర్ ఏర్పాటు చేపించాలంటే డబ్బులతో కూడుకున్న పని. పిల్లలకి మనం ఎంతవరకు చదువు చెప్పగలుగుతున్నాం, వాళ్ళకి ఎంత నాలెడ్జ్ ఉంది, దాన్ని ఏ విధంగా మనం పరిచయం చేసి దాన్ని ఏ విధంగా మనం చెప్పగలుగుతున్న ఆలోచన సైన్స్ ఫేర్లో చాలా మంది పిల్లలు వాళ్ళు చదువుకున్న చదువుకి వాళ్ళు ఏ విధంగా ఏ దేనికి ఉపయోగపడుతుంది, దేని ఏ విధంగా మన దేనివల్ల రాబోయే రోజుల్లో భారతదేశాన్ని కానీ మనం కానీ ఏ విధంగా మనం ప్రయోజనంలో అవుతామో దాని ఆలోచనతోనే ప్రతి పిల్లలు కూడా సైన్స్ ఫేర్ చాలా బాగా చేశారు. దాన్ని దృష్టిలో పెట్టుకొని రాబోయే రోజుల్లో ప్రతి పిల్లవాడు కూడా ఒక సైంటిస్ట్ కావాలి, దేశానికి పనికొచ్చేటట్టుగా ప్రతి ఒక్కరు కూడా విద్యార్థులు తయారవ్వాలని చెప్పేసి నేను కోరుకుంటూ తరఫున సార్ రాము గారు, ఎందుకంటే ఆయనకు చాలా రోజులు నేను చూస్తున్నాను, ఆయన గర్వం లేదు, ఒక వినయంగా పిల్లలకు చదువు చెప్పడం కానీ, కొంచెం తల్లిదండ్రులకు మన రెస్పెక్ట్ సమాధానం చెప్పడం కానీ, స్కూల్లో ఈరోజు వందకు వంద శాతం పిల్లలు పాస్ అవుతారంటే ఆయన తీసుకుని ఉంటారు. ఇంకో విషయం ఏంటంటే చాలా మంది పిల్లలు తల్లిదండ్రులు ఫీజులు కట్టి ఇక్కడ ప్రైవేట్ స్కూల్ ఎక్కువ ప్రయత్నిస్తున్నారు. దాని భాగంగా ఫీజు విషయంలో కూడా మాస్టర్ గారు ఆశించకుండా పిల్లలు బాగా చదువు చెప్పి స్కూల్ పేరు మంచి పేరు రావాలి. అదేవిధంగా ఈ ప్రాంతంలో పలానా సరస్కూల్లో చదువుకున్న కుర్రవాడు ప్రయోజకుడయ్యాడు, రాబోయే రోజులు ఈ రాష్ట్రాన్ని కానీ దేశాన్ని కానీ వెన్నుముకగా నిలుస్తున్న ఆలోచన కానీ బాగా చెప్పడం జరుగుతుంది. రాబోయే రోజుల్లో మా వంతు సహాయ సహకారాలు ఎప్పుడు కూడా మేము మాస్టర్ గారు అదే విధంగా టీచర్స్ అందిస్తాము. పెద్దలు కూడా ఎటువంటి సహాయ సహకారాలు అందిస్తాం. ఎందుకంటే ఆగస్టు పదిహేను చాలా ప్రోగ్రామ్స్ ఉన్నాయి కూడా అంత బ్యాలెన్స్ మనకు కూడా ప్రోగ్రామ్ కాబట్టి సెలవు తీసుకున్నాం. జై హింద్. భారత్ మాతాకి.
G V M C deputy floor leader and డెబ్బై ఆరో వార్డు కార్పొరేటర్ అయినటువంటి మన శ్రీ పెద్దలు గౌరవనీయులు గంధం శ్రీనివాసరావు గారికి, ఆంధ్రజ్యోతి విలేకరు అయినటువంటి రామచంద్ర గారికి, ముఖ్యంగా ఏం లేదు, ఎప్పుడు చెప్పాలన్నా రాము మాస్టర్ గారికి దినదినచర్యగా పిల్లలు మంచి భవిష్యత్తులో మంచి అభివృద్ధి చెందాలని, అలాగే ప్రతి కార్యక్రమం కూడా చాలా హైలైట్గా చేస్తున్నారు. ఇంకా టెన్త్ క్లాసు ఆరు వందలకి ఆరు వందలు రప్పించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
బాగా తెలియజేశారు. అయినా కూడా మనం ఒకసారి మనం స్మరించుకుందాము. మనకు స్వాతంత్రం రాకముందు ఉన్నటువంటి పరిస్థితుల్ని మనం అయితే అప్పుడు ఫ్రీడమ్ ఫైటర్ మనం చూడలేదు, కానీ వాళ్ళ ఫోటోలు చూసాము. కానీ ఇప్పుడు ఈ విద్యార్థిని విద్యార్థుల యొక్క వేషధారణ మంచిగా ఉంది. వాళ్ళ రూపంలో వీళ్ళని చూస్తూ ఉన్నాము. నాకు ఇంత మంచి కార్యక్రమంలో పాల్గొనే అవకాశం కలిగించినందుకు రాము మాస్టర్ గారు ప్రత్యేకంగా ధన్యవాదాలు.
కార్పొరేటర్ కోఆర్డినేటర్ అయిన శ్రీ గంధం శ్రీను గారికి ఈ స్వతంత్ర పోరాటం గురించి అనేక మంది త్యాగవీరులు బలయ్యారు. వారు బలిదానం మనం ఈరోజు గుర్తు చేసుకుని సంస్థల ఆధ్వర్యంలో చాలా చక్కగా ఆర్గనైజ్ చేస్తున్నందుకు మాస్టర్ గారికి ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.